నమస్తే, welcome to DY news.
అధికారులు ఎన్ని విధాలుగా సూచించినా ఉపాధి పేరు చెప్పి విదేశాల్లో అమ్మాయిలను అమ్మటం మానటం లేదు. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోలేరు గ్రామంలో జరిగింది ఈ సంఘటన. కొనగాల నాని తన భార్య స్వర్ణలత ఒక నిరుపేద కుటుంబం. అదే గ్రామానికి చెందిన తాడి పెద్దిరాజు అనే వ్యక్తి ఇద్దరిని నమ్మించి ఉపాధి కోసం విదేశాలకు వెళితే బాగుంటుంది, జీతాలు బాగా వస్తాయి అని నమ్మించి ఇద్దరిని విదేశాలకు పంపించాడు. అయితే పరిస్థితి అక్కడికి వెళ్ళిన తర్వాత మారింది. ఆమెను అక్కడ పనిచేయించుకుని జీతం వాళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఇంటికి ఒక రూపాయి కూడా పంపకుండా చేస్తున్నారు. పరిస్థితి ఇలాగే ఉంటే నాకు నా పిల్లలకు చావే శరణ్యం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ ఏజెంట్ పైన చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయాలి అని మీడియా ముందు విలపించిన బాధితుడు.
ఫో ఫోన్ చేసి చెప్తే నాకు లాయరు నేను వస్తాం అంటున్నాడు.
ఉమ్.
పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోలేరు తాడిపెద్దిరాజు.
ఉమ్.
నమస్కారం అండి, మాది తోలేరు అండి.
ఉమ్.
నమస్కారం అండి, పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం మా తోలేరండి.
మండలం ఉమ్, చెప్పు.
నేను ఒక లేబర్ని, మా ఆవిడ్ని ఇలా దుబాయ్ పంపామండి. దుబాయ్ పంపితే తాడిపెద్దిరాజు కుమారు ఇలాగా ఇల్లు కట్టుకుంది అని, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని నమ్మకంగా తీసుకెళ్ళి అక్కడ
ఉమ్.
కువైట్ పంపారండి. కువైట్ పంపాక ఆవిడ ఫోన్ కానీ ఏమీ చేస్తలేదు. కనీసం ఫోన్ చేస్తున్నా ఫోన్ చేస్తున్నా సరే పట్టుకుని సెల్ లాగేసుకుంటున్నారు, లేకపోతే కొట్టేస్తున్నారు ఆవిడ్ని. మళ్ళీ ఫోన్ చేస్తుంటే మాకు రిప్లై ఇస్తలేదు. రిప్లై ఇవ్వలేనప్పుడు ఆ పిల్ల పక్కనే ఉండి ఇంకో ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో నుంచి వైఫై లాక్కుని ఫోన్ చేసినా సరే పట్టుకుని కొట్టేసి తన్నేస్తున్నారు అంటే ఇంట్లో నుంచి గెంటేస్తున్నారు అని మాకు ఫోన్ చేసి చెప్తుంది. ఇప్పటికి ఐదు నెలలు అయింది. ఐదు నెలలు అయినా సరే ఓ జీతం లేదు, ఏమీ లేదు. కనీసం ఎలా ఉందో ఏంటో కూడా తెలియకుండా ఏడుతున్నాను, ఏడుతుంటే సరే మా ఆవిడ ఇలా ఏడుతుంది. ఏడుచుడు కనీసం వాళ్ళు తన్నేసి ఏడ్చేస్తున్నారు. ఆవిడ ఏడుతుంది. ఏడుతున్నప్పుడు కూడా ఎంత బాధగా ఉంది. నా పిల్లల్ని ఎట్టుకుని అంత బాధగా ఉంది. బాధ ఉన్నప్పుడు కనీసం ఫోన్ కూడా చేస్తలేదు. పిల్లలతో మొగమాట ఉండి తన్నేస్తుంది, చంపేంది బాబా అని ఏడుతూ మొదలెట్టింది.
ఉమ్.
ఇలాగ ఆడుతుంటే తాడి పెద్దరాజు నీ దిక్కున్నా కాడ చెప్పుకో, కుమారు అన ఇంకో అతను ఉన్నాడని ఏజెంటు, ఆ ఏజెంట్ కూడా నా సంబంధం లేదు అంటున్నాడు. మీరు డబ్బులు తీసుకున్నారు కాబట్టి మా ఆవిడని మాకు పంపండి అన్నా సరే పంపితే లేదు. ఆవిడ లక్ష యాభై వేలు శైలజ అన్నది కట్టమన్నారని, కట్టమంటే వీళ్ళమ్మో మేము లక్ష యాభై వేలు కట్టమన్నారని, మేము ఎక్కడ తెచ్చి కట్టనండి, నాకు ఇల్లు లేదు, వాకలు లేదు, నేను ఒక నిరోధనని మామూలుగా పంచాయతీలో బ్యాంక్ వాచర్ కింద చేస్తాను.
ఉమ్.
ఏ పూటకి వెళ్తే పనులకి ఆ పూట గడుస్తుంది. అలాగా మేము ఎప్పుడైతే పనులకి వెళ్ళలేదో అప్పుడండి పొత్తు ఉండేవాళ్ళు. ఇది నా పిల్లలు ఇద్దరు, ఒక పేరు మామూలుగా ఒక పేరు లేకన మొత్తం ఆత్మహత్య ఏ ఏండ్రమో తాగేసి చచ్చిపోవాలనుకుంటున్నాను. కానీ మా ఆవిడ ముఖం చూసి.